బేలా మండలంలోని చప్రాల గ్రామం నుండి నకాతే షాలిక్ గారు, ఉమేష్ గారు, రామదాస్ గారు, ఆశన్న గారు, రామారావు, శంకర్ గారు, మరి అదేవిధంగా వివిధ గ్రామాల నుండి టిఆర్ఎస్ పార్టీ నుండి భారతీయ జనతా పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి వాళ్ళందరికీ కూడా జిల్లా భారతీయ జనతా పార్టీ పక్షాన స్వాగతం పలుకుతూ, పార్లమెంట్ ఎన్నికల్లో మా మద్దతు నరేంద్ర మోడీ గారికి అని బాహాటంగా ప్రకటిస్తూ వారు పార్టీలోకి రావడం, మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ఇప్పటికే భారతదేశంలో ఉన్న ప్రజలంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ప్రజల నోటి నుంచి వస్తున్నటువంటి మాట, గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ గారే ఉండాలి, ఈ దేశాన్ని నరేంద్ర మోడీ గారు పరిపాలిస్తేనే ఈ దేశం సురక్షితంగా ఉండగలుగుతుందని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు. ఈ సందర్భంగా యువకులకు, మిగతా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, టిఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, టిఆర్ఎస్ అనే పార్టీ మునిగిపోతున్నటువంటి నావ, మునిగినటువంటి నావ. ఆ నావలో ప్రయాణం చేయడం ఎవరికి కూడా మంచిది కాదు. అందుకే నీతితో నిజాయితీతో రాజకీయాలు చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీలో చేరండి. ఈరోజు నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వండి. ప్రపంచంలోనే భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఏ రకంగా గౌరవం వచ్చిందో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనందరికీ తెలుసు. రేపు రాబో రోజులలో పార్లమెంట్ ఎన్నికల్లో ఆదిలాబాద్ పార్లమెంటరీ అభ్యర్థి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గోడం నగేష్ గారికి మీ అందరూ కూడా పూర్తిగా సంపూర్ణ మద్దతు ఇచ్చి నరేంద్ర మోడీ గారికి ఆదిలాబాద్ పార్లమెంటు స్థానాన్ని బహుమతిగా ఇచ్చే విధంగా మీరంతా కూడా సహకరించాలని మరొక్కసారి ఈరోజు పార్టీలో చేరినటువంటి వాళ్ళందరికీ కూడా నా తరపున అభినందనలు తెలియజేస్తూ, పాత కొత్త అనే తేడా లేకుండా పార్టీలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా పార్టీ అన్ని రకాలుగా గౌరవించుకొని ఈ భారతీయ జనతా పార్టీ ఎంత గొప్పదో రాను రాను పనిచేస్తున్నటువంటి రోజులలో కూడా అందరికీ అర్థమవుతుంది. మరొక్కసారి పార్టీలో చేరిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.